తిరుమల శ్రీవారిని ఎమ్మెల్యే పరిటాల సునీత దర్శించుకున్నారు. స్వామివారి దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో అర్చకులు వేద ఆశీర్వచనం అందించారు. టీటీడీ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం అఖిలాండం వద్ద టెంకాయ కొట్టి మొక్కులు తీర్చుకున్నారు.
నా వాని శివాని పిలువునా?
నా ఒక్కరు బ్యాక్ రానా?
ఓకే, సైలెంట్ రా ముఖి శివాద అయిపోయింది.
ఓకే ఓకే, కొంచెం అడుగుతా. Okay
అయిందా శివానిది?
అవలా
sir, sir sir okay madam.
okay madam, వచ్చేయండి మేడం. అయిపోయింది, వచ్చేయండి మేడం. వాళ్ళు తీసుకోలేము.
నా రా శివా,
అన్నా పిలుచుకొని వచ్చాను.
తీసుకుంటారా?
సైడ్ రా, సైడ్ రా బాబు.
కిరణ్ అన్న చూడు,
Side please sir, sir side please sir.
వాళ్ళ అక్క అంట చెయ్యి తీయమన్నా.
అట్లే పదండి. ఓ సరే అయిపోయినాం నా.
నువ్వు యాడికి నా తోస్తావునా? నా ఏంది నా ఎందుకైనా వాసన నాకు చెప్పేస్తాను నేను మళ్ళా. ఫోన్ చేయరా శివ. ఎందుకు నా తోస్తావు? అవునా, అట్లే అయినా కూడా ఇట్టే తోస్తాం. అఖిల అన్న ఏ ఓకేనా, చాలే.
Virtusa life spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit two, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Plot మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa life spaces India private limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.